మిత్రులారా, మాకినేని బసవపున్నయ్య గారు తన చిన్నతనంలోనే సంఘ సంస్కరణోద్యమాలకి, సాంస్కృతిక రంగంలో అభ్యుదయ భావజాలాన్ని విస్తృతంగా ప్రచారంలో పెట్టడానికి ఎనలేని కృషి చేశారు. ఆయన తొలి రోజుల్లోనే రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారి విద్యా సంస్థలను పరిశీలన చేయడం కోసం అక్కడికి వెళ్ళారు. కందుకూరి వీరేశలింగం గారు బాల్య వివాహాల్ని నివారించడం, వితంతు వివాహాల్ని ప్రోత్సహించడం, ఇలాంటి కార్యక్రమాలు విస్తృతంగా ఆయన అక్కడ చేపట్టినటువంటి నేపథ్యంలో వాటిని కొనియాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క సాధికారత కోసం ఆ రోజుల్లోనే ఆయన కృషి ప్రారంభించారు. ఆంధ్ర ప్రాంతంలో ఆ రోజు మహిళలకి మరుగుదొడ్లు లేవు. మహిళలకి వరకట్నం అనేటువంటి పెద్ద సమస్య మహిళల్ని తీవ్రంగా ఆవేదన పరుస్తున్నటువంటి రోజులు. అలాంటి రోజుల్లో మహిళల యొక్క హక్కుల కోసం, బాల్య వివాహాల్ని నివారించడం కోసం, వితంతు వివాహాలను ప్రోత్సహించడం కోసం ఆయన ఆ రోజుల్లోనే పెద్ద ఎత్తున పోరాటాలకి పిలుపునిచ్చాడు. స్వయంగా ఆయన ఈ ఉద్యమంలో, ఈ సాంస్కృతిక పునరుజ్జీవనం కోసం జరిగినటువంటి ఉద్యమంలో ఆయన తొలి రోజుల్లోనే ఎనలేని కృషి చేశారు. ఆయన మొదటి రోజుల్లోనే ఆయన చిన్న విద్యార్థిగా ఉండి కృష్ణానది దాటుతూ ఉన్నప్పుడు, దివిసీమ నుంచి రేపల్లె ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు, పడవ దాటాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఆ పడవ దగ్గర మొదట అగ్ర కులస్తుల్ని మాత్రమే దాటించడం, ఆ తర్వాత దళితుల్ని, ఒంటి మీద సరిగ్గా బట్టలు లేనటువంటి వాళ్ళందరూ దళితులు, గోసిపాతలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, బన్నీ గుడ్డ లేనటువంటి వాళ్ళు, దళితులుగా ఉన్నటువంటి వాళ్ళని ఆ బోట్లో ఎక్కించడానికి నిరాకరిస్తే బసవపున్నయ్య గారు చిన్న విద్యార్థిగానే ఆయన తిరగబడి దళితులందరికీ కూడా ఇతర అగ్రకులస్తులతో సమానంగా పడవ దాటేదానికి హక్కు ఉండాలని చెప్పేసి పోరాడి ఆ రకంగా అవకాశాన్ని కలిగించాడు. ఆ ఉద్యమంలోనే గుంటూరు బాపనయ్య గోసిపాత పెట్టుకుని పడవ దాటానికి రేవుకు వస్తే ఆయన ఎక్కనేకుండా ఉంటే ఇది సరైంది కాదు అని చెప్పి సామాజిక న్యాయం కోసం, అంటరాంతనాన్ని నిషేధించడం కోసం మాకినేని బసవపున్నయ్య గారు ఉద్యమాన్ని చేపట్టాడు. అదే రకంగా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా బ్రహ్మాండమైనటువంటి కృషిని ఆయన ప్రారంభించాడు. ఈ రోజు మనం ఈ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం పేరుతో ఇక్కడ జరిగేటువంటి విద్యా వైజ్ఞానిక కార్యక్రమాల్లో సాంస్కృతిక రంగంలో జరగాల్సినటువంటి కృషిని ఎన్నో రెట్లు ఇప్పటిదాకా గడిచిన 7 సంవత్సరాలుగా రకరకాల బహుముఖమైనటువంటి కార్యక్రమాలు చేపడతా వచ్చాం. ఇప్పుడు మన ముందు ఒక బృహత్తరమైనటువంటి కర్తవ్యం వచ్చింది. మతోన్మాద శక్తులు మన సాంస్కృతిక రంగాన్ని కబ్జా చేసి దీన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి ఈ తరుణంలో లౌకికవాదం కోసం, సామాజిక న్యాయం కోసం, స్వాతంత్ర్యం కోసం, మహిళా సాధికారత కోసం జరిగేటువంటి ఉద్యమాల్ని రెట్టింపు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా, ఈ జయంతి సందర్భంగా దానికి పునరంకితం అవుతామని చెప్పి ఇప్పటిదాకా గడిచిన సంవత్సరం సాధించినటువంటి కార్యక్రమాల్ని రెట్టింపు చేసి రానున్న రోజుల్లో మహిళా సాధికారత కోసం, మహిళల మీద జరిగేటువంటి లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా, దళితుల మీద జరిగేటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా సాంస్కృతిక రంగంలో ప్రత్యేకంగా మతోన్మాదుల యొక్క ఆధిపత్యాన్ని సవాల్ చేసేటట్టుగా ఈ విజ్ఞాన కేంద్రం కృషి చేస్తుందని చెప్పేసి శపథం చేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఏ సాంస్కృతిక పునరుజ్జీవనం కోసం అయితే పోరాడాడో ఆ పోరాటాన్ని మరింత పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు. నమస్కారం. జోహార్ మాకినేని బసవపున్నయ్య.